అయితే నేను చాలా మూవీస్ చూస్తా, కానీ అంత నార్మల్ ఇక్కడికి వచ్చినాక అంటే థియేటర్ పోయి చూసేది ఎందుకు థియేటర్లు చూస్తే నాకు అంత మీన్ ఎలా అంటే కంఫర్టబుల్గా అనిపించేది. ఎందుకు మనకి ఆ సౌండ్కి నాయిస్కి అంత క్లారిటీగా మైండ్లోకి అంత అంటే నీట్గా అనిపించేది అన్నట్టు. సో అయితే నార్మల్గా ఈ అమెజాన్ ప్రైమ్ నార్మల్గా అందరూ చూస్తే డౌన్లోడ్ చేసుకుని చూస్తా. అయితే నిన్న చుట్టి కాబట్టి కల్కి చూసిన. కల్కి చూసినాక నేను అసలు ఎట్లా ఎక్స్పెక్ట్ చేసిన అంటే మొత్తం ఈ సేమ్ అది ఉంది కదా, సేమ్ ఓల్డ్ భారతం టైప్, మహాభారతం టైప్ అట్లనే ఉంటుందేమో అనుకున్నా. కానీ I mean ఎలా అంటే హాఫ్ స్టోరీ కొంచెం టెక్నాలజీ పరంగా ఉండి హాఫ్ స్టోరీ ఓల్డ్ అక్కడికి వెళ్తుందేమో అనుకున్నా, కానీ మేబీ నెక్స్ట్ పార్ట్లో ఉంటుంది కావచ్చు. అయితే అది చూసినాక అసలు అది మెయిన్లీ నేను ఒక మల్టీమీడియా చేసిన వాడిగా చెప్తున్నా, విఎఫ్ఎక్స్ అనేది అందులో చాలా ఉంటాయి. 3D ఒక్కొక్కటి చాలా చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి, డిపార్ట్మెంట్స్లో సబ్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. బట్ మీకు ఒకటి తెలుసా, మీరు ఒక ఎఫెక్ట్ దాన్ని వేయాలంటే చాలా అంటే ఒక్క సెకండ్కి 24 ఫ్రేమ్స్ ఉంటాయి. ఆ 24 ఫ్రేమ్స్లో అది ఏ మిస్టేక్ కాకుండా ఎత్తనే మీకు అక్క వస్తుంది. సో లేదు దానిలో ఒక్క సెకండ్లో ఆ ఫ్రేమ్స్ అనేవి ఒక్క ఫ్రేమ్ కూడా సారీ ఒక ఫ్రేమ్ డ్యామేజ్ అయినా కూడా మిగతా అంతా నాశనం అయిపోతుంది. అంటే అంత కాన్సన్ట్రేషన్తో చేయాలి వర్క్. సో అది ఎంత కష్టపడి చేస్తారో అర్థం చేసుకోరు. ఓకే, స్టోరీ ఓకే అది పక్కకు పెట్టుర్రి. సో మన ఇక మళ్ళీ అది పెడితే మీకు అర్థం కాదు, అది చెప్పినా యూజ్ ఉండదు, కానీ చూసే వాళ్ళకి యూజ్ ఉండదు. I mean ఎవరైతే మల్టీమీడియా నేర్చుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే నాలెడ్జ్ ఉంటుంది. దాని మీద చెప్తే 90% ఇప్పుడు ఎవరు నేర్చుకుంటారు ఇంకా మల్టీమీడియా ఏమైపోయింది మొత్తం. ఫ్యూచర్లో కూడా ఎవరు నేర్చుకోవడం తెలిసి స్కోప్ ఉంటుంది కానీ ఎవరు నేర్చుకోరు. ఎందుకు అంటే మొత్తం ఏఐ అయిపోయింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. వాడు ఒక వీడియో చేయాలంటే ఇప్పుడు ఒకప్పుడు ఒక 3D video ఒక కాన్సెప్ట్ ఇచ్చి ఒక అడ్వర్టైజ్మెంట్ చేయాలంటే వాళ్ళు దాన్ని పట్టుకొని కూర్చొని తలకాయలు పట్టుకొని చేసుకుంటారు. ఇప్పుడు ఏముంది, వాడు ఒక ఏఐలో ఒక నాకు ఇట్లా కావాలి ఒక బొమ్మ, ఇట్లా ఒక మనిషి కావాలి అని చెప్పి ఒక ప్రాంప్ట్ ఇచ్చినామంటే ఖలాస్ అది ఒక నీకు ఇమేజ్ క్రియేట్ చేస్తుంది. మళ్ళీ నాకు ఆ వీడియో కూడా కావాలి అంటే దానికి ఒక కమాండ్ చెప్తే అయిపోద్ది, ఇక్కడ నుంచి ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళి ఇక్కడ తీసుకొని జ్యూస్ తాగుతాడు అను కామెంట్ టైప్ చేసేలోపు అది క్రియేట్ చేసేస్తుంది వీడియో. సో ఇప్పుడు మల్టీమీడియా చేసిన వాడికి, డిజైనర్కి ఎవడు ఇస్తాడు ఎప్పుడు అట్లా చేసినాక? వాడు మంచిగా టూల్స్ ఉంటే టూల్స్ను వెబ్సైట్ ఉంటుంది, పర్ మినిట్కి ఇంత అని ఉంటుంది. వాడు ఇంత డ్యూరేషన్ సెలెక్ట్ చేసుకొని టైప్ చేసుకొని బై చేసుకుంటాడు ఆ వీడియో, అంతే అయిపోతుంది. సో అంత అయిపోయింది. అయితే మూవీ గురించి మాట్లాడాలంటే ఒక హాలీవుడ్ రేంజ్లో తీసారు. ఆల్మోస్ట్ నాకు అవి ట్రాన్స్ఫార్మర్స్ మూవీస్ లాగా అనిపించింది. నేను చాలా అంటే చాలా గ్రేట్, అది చాలా బాగా తీసారు. స్టోరీ పరంగా ఓకే, స్టోరీ పరంగా వాళ్ళు అనుకున్నది అంత రీచ్ కాకపోవచ్చు, కానీ వే ఆఫ్ షోయింగ్ అనేది చాలా బాగుంది. నాకు అది స్క్రీన్ ప్లేనే బాగా నచ్చింది మెయిన్.